హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to farming school. అయితే ఫ్రెండ్స్, మీరు ఏదైతే వీడియోలో చూస్తున్న మీకు గొర్రెలు ఉన్నాయో ఇవన్నీ మనకు ఫర్ సేల్ కోసం అయితే బ్రదర్ గోపి యాదవ్ గారు మనకైతే పంపించడం జరిగిందనమాట. సో ఇవి సేల్కి వెళ్తే మనకు ఫార్టీ ఎయిట్ నలభై ఎనిమిది గొర్రెలు ఉన్నాయి. ఆ తర్వాత ఇరవై పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ సేల్ కోసం అయితే పెట్టడం జరిగింది. వీళ్ళ యొక్క అడ్రస్ కనుక మనం చూసుకున్నట్లయితే ఖమ్మం జిల్లాలోని అడవి ముద్దాలపల్లి గ్రామము, కామేపల్లి అనే మండలము, ఆ తర్వాత ఇది ఖమ్మం జిల్లా అన్నమాట. వీళ్ళు జత జత కనుక చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది వేల రూపాయలకు జత చెప్తా ఉన్నారు. బేరం ఆడుకోవచ్చు అని అయితే చెప్తా ఉన్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఈ నంబర్కి కాల్ చేసి మీరు బేరం ఆడుకొని తీసుకోవచ్చు. మీరు ఎక్కడి నుంచి పోయినా వీళ్ళైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లా మీకు ప్రతిరోజు సేల్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటా అప్పుడప్పుడు, కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ దగ్గర కూడా ఏమైనా మో మేకలు కానీ, గొర్రెలు కానీ, గేదెలు, ఆవులు గిన సేల్ చేసేది ఉంటే ఖచ్చితంగా ఈ వాట్సాప్ నంబర్కి మీ వీడియోస్ పంపించండి, మీ కూడా అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. సో ఎవరికైనా ఈ గొర్రెలు కానీ గొర్రె పిల్లలు కానీ కొనేది ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వీళ్ళకు కాల్ చేయండి. కాల్ చేసి ఒకసారి మాట్లాడండి. రేట్ కూడా మీరైతే బేరం ఆడుకోవచ్చని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. బ్రదర్ పేరు వచ్చేసి గోపి యాదవ్. వీళ్ళ యొక్క నంబర్ మీకు డిస్ప్లే పైన ఇస్తున్నా, ఆ తర్వాత టైటిల్ పైన కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇంకా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాకుంటే కింద మీకు డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ ఇస్తా, అక్కడ జాయిన్ కండి. ఆ గ్రూప్లో మీకు ప్రతిరోజు చాలామంది రైతులు సేల్స్ వీడియోస్ పెడతా ఉంటారు. ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఎక్కడికైనా వెళ్ళి తీసుకోవచ్చు. రైతు కాంటాక్ట్స్ నెంబర్ అక్కడ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ గ్రూప్లో ఖచ్చితంగా జాయిన్ కానీ మీకు ఖచ్చితంగా మంచి యూజ్ అయ్యే గ్రూపు. ఎవరైతే గొర్రెలు, మేకలు, ఎద్దులు కానీ ఆవులు పెంపకం, డైరీ ఫామ్ పెంపకం, డైరీ ఫార్మింగ్ చేసే వాళ్ళు కూడా యూజ్ అయ్యే గ్రూప్.